ఇదిగోండి, Rajesh Dairy Farm ఇచ్చాం జంగారెడ్డిగూడెం వాళ్ళకి ఈ ఆవులు. నేను సుమారుగా ఒక 8 ఆవులు ఇవ్వడం జరిగిందండి Rajesh Dairy Farm నుంచి. ఇగో చూడండి ఆవులు కలర్లో పొదుగులు, ఇగో పొదుగు చూపెడుతున్నాను, పొదుగులు ఇవన్నీ చూడండి ఆవులు ఎంత బాగున్నాయో Rajesh Dairy Farm నుంచి మీకు సార్. ఈ రోజుకొచ్చి ఒక్కోటి 14 లీటర్ల నుండి 18, 16 లీటర్ల వరకు పాలు ఇస్తాయండి. అన్నీ రెండే ఎత్త సార్ ఆవులు అన్నీని. చూడండి, ఇక ఒక్కొక్క ఆవు చూపెడుతున్నాను. ఇగోండి లోడ్ కట్టాం, లోడ్ కట్టి ఇప్పుడే బయలుదేరుతుందండి. ఇది కడుతున్నాను. ఇదిగో రాజేష్ని ఈ లోడు కట్టాను. సుమారుగా ఇది వచ్చి జెర్సీ చెప్పండి, 20 లీటర్ల వరకు పాలు ఇస్తుందండి ఇది. పొద్దున్న 10, సాయంత్రం 10. చూడండి ఆవులన్నీ మంచి నెంబర్ 1 జెర్సీ సార్. ఓన్లీ జెర్సీ అంటారు వీటిని. మీకు ఎలాంటి వాతావరణానికైనా సూట్ అవుతాయి సార్. మీకు ఎవరికి ఆవులు కావాల్సిన Rajesh Dairy Farm మీరు, నేను ఈ స్క్రీన్ పై నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఒరిజినల్ జెర్సీ HF అండి ఇవి. చూడండి ఆవులు. నమస్తే సార్.